నన్నే కూని
నాకు అలాంటి ఉద్దేశం లేదే.
దొంగ సచ్చినోడా. నిన్ను సినిమా ఆట అయితే ఏ భార్య మనం పవిత్ర బంధం ఆట ఆడుకోకుండా మధ్యాహ్నం హత్య ఆట ఎందుకు ఆడతావు?
డ్రైవర్ని ఓనర్ చేయాలని నేను చూస్తే నన్ను మర్డర్ చేయాలని బుక్ చదువుతారా?
నీకు దండం పెడతానే, సరదాగా చదివాను. ఆయాసం ఆయాసం ఆవేశం పాడుగాను జాయింట్లు కదిలిపోతున్నాయే.
ఆవేశం ఆవేశం.
నీ చేసి ఆపవే.
అయితే వంగిపో, యాభై వేసేసి బ్యాంకాక్ మొత్తానికి సీమ రుచులు చూపించేస్తా.
అదిగో అక్కడ ఉంది.
పద పద.
నేను ఆగానే ఏంటి?
అమ్మాయి.
అదేంటల్లుడు పాప ఇన్నోసెన్స్ ని అలా కొట్టావు?
వీళ్ళు ఇన్నోసెన్స్ కాదంటీ, మనకి యాంటీ. ఐశ్వర్యం చంపడానికి వచ్చిన కిల్లర్స్ వీళ్ళే. ఐశ్వర్యం చంపాలనుకుంటారా?
ఆగండి, పట్టకుండా మేము చెప్పేది వినండి.
ఏంట్రా మీరు చెప్పేది?
ట్రూత్, మేము చంపడానికి వచ్చింది కరెక్టే, కానీ ఇప్పుడు చంపాలనుకోవట్లేదు.
ఒక నిజం.
దొరికిపోయారు కాబట్టా?
కాదు, మారిపోయాం కాబట్టి.
మేము చంపాల్సింది ఈ అమ్మాయినని తెలియక నైన్త్ ఫ్లోర్ లో ఉన్న ఆడవాళ్ళందరినీ మీ లైఫ్ డేంజర్ లో ఉందని హెచ్చరించాం. కావాలంటే ఆ కింద ఉన్న మా అందరిని అడగండి.
మర్డర్ చేయమని కాంట్రాక్ట్ ఇచ్చిన బిల్డర్ ఎవరు?
దశావతారం గాడు.
అంటే కమలాసనా?
ఏమో ఏ హాసనం, వాడు ఒకరోజు చంద్రబాబు లాగా, ఒకరోజు సచిన్ లాగా, ఇంకో రోజు రజనీకాంత్ లాగా మాస్కులు వేసుకుని గొంతులు మార్చి మాట్లాడుతున్నాడు. ఫోను
ఇదిగో వాడి కాలింగ్ బెల్ల.
స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు.
హలో.
ఏరా చంపేశారా?
లేదు.
ఏ అది రూమ్ లో లేదా?
ఉన్నా మేము చంపం, మనసు మార్చుకున్నాం.
రాయ్, నన్ను పురిడి కొట్టిస్తారా? నాతో పెట్టుకుంటే బాక్స్ బద్దలైపోతుంది.
థియేటర్ బద్దలైపోయినా సరే మేము చంపం.
మీరు చంపకపోతే నేను చంపుతా. దాంతో పాటు బోనస్ గా మిమ్మల్ని కూడా చంపేస్తా.
హైదరాబాద్ లో ఉన్న నువ్వు బ్యాంకాక్ లో ఉన్న మమ్మల్ని ఎలా చంపుతారా?
నేను ఇప్పుడే బయలుదేరి వస్తా, మిమ్మల్ని రఫాడిచ్చేస్తా.
నువ్వు అంత పిస్తావైతే, మాస్క్ చేసుకున్న మగాడివైతే, గొంతులు మార్చే పురుషుడు అయితే రారా చూసుకుందాం. విన్నారుగా వాడు విలనిజం.
వీళ్ళైనా సరే ఆవేశంలో పెద్ద పుడింగిలా మాట్లాడారు. ఆ మాటలు వాడు విన్నాడు. ఆడు ఇక్కడికి వచ్చాడనుకో మన తోలు తిరిగిపోద్ది.
వాడు రాలేడు.
ఎందుకు రాలేడు?
రాత్రి న్యూస్ చూడలేదా? పైలట్ స్ట్రైక్, వారం రోజుల దాకా ఒక విమానం అక్కడ ఎగరదు, ఇక్కడ వాలదు. వాడు ఎలా వస్తాడా?
చూడు, నువ్వు ఇచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల అక్కడ గ్రూప్ మర్డర్లు జరుగుతున్నాయి.
హలో, మీరు కొడుతుంది నా మొగుడిని. సారీ, మా ఆయన అనుకున్నాను. సారీ అండి. మా ఆయన ఎక్కడా? అడుగు, అక్కడ ఏడుస్తున్నాడు, వెళ్ళు. నిన్ను
ఇదేమో నా పెళ్ళంగానే గట్టి కొట్టి.
వీడేనా?
నేను కదే.
వీడే.
వాళ్ళ ప్రాణాలు కాపాడుకోమని చెప్పాం కానీ వీళ్ళ ప్రాణాలు తీయమని చెప్పలేదు.
వాళ్ళ మూవ్మెంట్ చూస్తుంటే హోల్సేల్ గా మొగుడును ఊచకోత కోసేసేలా ఉన్నారు. నిజం చెప్తాం రండి.
చెప్తే మమ్మల్ని ఎరగొడతారేమో, అసలే మంచి కాక మీద ఉన్నారు.
కొడితే కొట్టించుకోండి, పదండి.
కాకమ్మ కథలు నాకు చెప్పకు. అమ్మ తోడు నిన్ను అడ్డంగా నరికేస్తాండరే.
ఆపండి మారణ హోమం.
ఆగండి ఆగండి ఆగండి
ఆగండి ఆగండి.
అరే ఆపండి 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 ఆపండి.
మిమ్మల్ని మీ మొగుళ్ళు ఎవరు చంపట్లేదు, చంపాలనుకోవట్లేదు.
అవును అవును,
చంపుతున్నారని నువ్వే కదా చెప్పావు. ఆగండి ఆగండి, వాళ్ళు కన్ఫ్యూజ్ అయి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు.
క్షమించడం అమ్మా.
ఈ గొట్టంగాళ్ళ మాట్లాడుకుని యాడాడో కొట్టావు కదా నీ తల్లి.
మొగుళ్ళనే మర్యాద లేకుండా వేరే బాధుడు బాధారు కదా.
ఇంతవరకు వచ్చాక వీళ్ళతో మాట్లాడే ఈ రోజు నుంచి మీకు మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము అలిగాం.
అయ్యో, ఇప్పుడు ఎలాగా? Don't worry ladies, all of you come here.
Chiranjeevi Chiranjeevi.
Sorry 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 sorry. ఖపున్ కా ఖపున్ కా, come on follow me.
Come on.
Megastar కి బ్యాంకాక్ లో కూడా మంచి మాస్ ఫాలోయింగ్ ఉంది.
Autograph sir, autograph sir, autograph sir, please please please.
Sir sir sir, ఒక్క ఫోటోగ్రాఫ్ సార్, ఒక్క ఫోటోగ్రాఫ్ సార్.
నేను మీకు వీరాభిమాని సార్, మీకు చీరాభిమాని
సార్. సార్ సార్ సార్, మొన్న ఎలక్షన్ లో నేను మీకు రెండు ఓట్లు వేసా.
రెండే ఓట్లు వేస్తే నేను ఎందుకు ఓడిపోతాను
సార్? మీరు షోలేలో బలే చేశారు సార్.
షోలేనా? నేనెప్పుడు చేశాను రా?
అదే సమరసింహారెడ్డి సార్, రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు ఆ సాంగ్ స్టెప్స్ అదరగొట్టేశారు సార్.
సమరసింహారెడ్డి రబ్బర్ గాజులా?
పదండి, మనం కూడా వెళ్ళి ఫోటో తీయించుకుందాం. పదండి.
ఆగండి, ఆయన మెగాస్టార్ కాదు, మన కథలో main villain.
Side please, side please, side please. Rowdies, go and kill them.
ఓరి లబ్బా, వస్తారేమో పద.
నీ ఆటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ అంటే కాల్ చేస్తా.
తీయకుండా గన్న తీసేది.
దొరికావే నా బంగారు కోడి పెట్ట.
అదేంటి దెబ్బలు పడిపోయాడు?
సార్, వంద మంది రౌడీలు అవలీలగా కొట్టించే చిరంజీవి గారు ఒక్క ఆడదాని దెబ్బకి దుప్పటి కింద పడిపోయారటండి.
అసలు వీడు చిరంజీవి అయితే కదా.
మరి ఎవరు?
చూడండి.
నన్ను చంపించాలనుకున్నది నువ్వా డాడీ?
ఏమంటే డాడీ? ఆ బ్లడీ బఫెలో నీ డాడీ.
చిచి, ఈ బెగ్గరా నా ఫాదరు?
అవును బేబీ, వాడే నీ ఒరిజినల్ డాడీ.
మరి ఇక్కడ ఇలా అడుక్కుంటున్నాడేంటి?
పదిహేనేళ్ల క్రితం, అప్పుడు నీకు ఫైవ్ ఇయర్స్, నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
ఆల్రెడీ కథ క్లైమాక్స్ వచ్చింది, ఫ్లాష్ బ్యాక్ ని షార్ట్ గా చెప్పండి.
అలాగే. నాకు కావాల్సినంత ఆస్తి ఉంది, వీడికి అక్కర్లేనన్ని అలవాట్లున్నాయి. డబ్బుని కేర్ఫుల్ గా ఖర్చు పెట్టేవాడు. మాటలతో చెప్పాను, మారలేదు. ప్లేస్ మారితే మనసు మారుతుందేమోనని ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక్కడ మారలేదు సరికదా, నాకు నూడిల్స్ లో మద్దు మందు పెట్టి నన్ను చంపాలని ట్రై చేశాడు. దాంతో పోలీసులకి పట్టించి వీడు పాస్పోర్ట్ చింపేశాను. దాంతో ఇండియా రావడానికి కుదరక ఇక్కడే అడుక్కు తింటున్నాడు.
మరి ఈ సెకండ్ డాడీ ఎలా వచ్చాడు?
అది
ఆగు, అంతా నువ్వే చెప్పేస్తే గెస్ట్ కరెక్ట్ గా నేనేం చెప్పాలి? వేరే కరెక్ట్ డబ్బింగా నేను చెప్తా.
చెప్పుకా.
తప్ప ఈ తాడిగాడిని వదిలేసి వచ్చాక లోకమంతా మొగుణ్ణి వదిలేసిన ఆడదని ఏడిపిస్తుంటే తట్టుకోలేక జాలిపడి హలో, ఏంటి షిఫ్టింగ్? ఇది చూసావుగా, ఇది దీని వరుస. ఇలాంటి లూజు దాన్ని జాలిపడి ఆలించేసుకున్నా.
అంత జాలిపడి చేసుకుని ఇన్నేళ్ళు డాడీ అనిపించుకుని నన్ను ఎందుకు చంపాలనుకున్నారు?
చంపక కాళ్ళు కడిగి అటు అల్లరి నరేష్కో అల్లరి జరుకో కన్యాదానం చేస్తారనుకున్నావా? రీసెంట్ గా వంకర ఏం చేసింది తెలుసా? ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసి తప్పింది. పదికి వందకి నిన్ను అడుక్కోవాల్సి వస్తుంది. అందుకే ముందు నిన్ను తర్వాత దీన్ని వేసేద్దామని ప్లాన్ చేశా.
లేట్ గా అయినా నీట్ గా ఆలోచించావు.
Thank you.
Great తమ్ముడు.
ఓకే, సరే, ఓకే.
త్వరగా లేపేయి, ఆస్తి మన ఇద్దరం షేర్ చేసుకుందాం.
ఈ రోజు ఈ బీచ్ అంతా రక్తం ఏర్లై పారాలి, అలలై ఎగసిపడాలి.
నీదా
వాయిస్ మరి సెటిల్ ఎత్తనా?
ఇక్కడ
అవును రే, ఇందాక నుంచి చూస్తున్నాను, ఎవడ్రా నువ్వు?
అత్త కల్లుడు, మామకి యముడు.
ఓ అచ్చా, మీరేంట్రా ఫైట్ ఆపేసి సినిమా చూసినట్టు చూస్తున్నారు? అబ్బో వీళ్ళకి అర్థం కాదు. Go and kill them.
ఎక్కడికి వెళ్తారే తమ్ముడు? ఏసై ఏసై తమ్ముడు.
అమ్మా!
లేడీస్, ఆడవాళ్ళమై ఉండి సాటి ఆడవాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది.
అవును, come on.
Come on,
రే కుపిడి, పిలిచింది లేడీస్ రా, నువ్వెళ్ళి ఏం పీక్తా?
బాయ్స్, మగవాళ్ళ ఉండి సాటి మగవాళ్ళను కాపాడవలసిన బాధ్యత మనందరికీ ఉంది. ఏమంటావు?
లేడీస్ జరగాలి చూసుకుంటానే మన బోండాలు బాడి.
ఇది బాగుంది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. అడుగు ముందుకేసరికి ప్రాణాలు తీసేస్తాను. ఏమనుకుంటున్నారు? అయ్యో బాబు, అక్కడ కొట్టావేంటి? అమ్మ మళ్ళీ అక్కడ కొట్టింది.
చంపాలనే ఉంది, ఎంతైనా నా మాజీ మొగుళ్ళు కదా.
నేను ఇంకా మాజీ అవ్వలేదు.
మాస్క్ తీసిన మరుక్షణమే మాజీ అయిపోయావురా. పోనీలా అని ప్రాణాలతో వదిలేస్తున్నా. ఇక నుంచి అయినా నీతిగా బతకండి. పండి పండి.
చూడు, తీగ పాకటానికి కర్ర, ఆడది బతకడానికి భర్త అబ్బా కావాలి.
ఆ విషయం నాకు తెలుసు బే, అందుకే నో.
క్షమించేస్తున్నావా?
హాయ్ my sweet heart, వీడిని మూడో భర్తగా చేసుకుంటున్నాను.
ఈ కిల్లర్ గండి
మంచిగా నటించి కిల్లర్ గా మారిన నీకంటే కిల్లర్ గా ఉండి మంచిగా మారిన ఇతను కిల్లర్ కాదు, నా తీగ పాకడానికి ఉపయోగపడే పిల్లరు.
ఎవరికైనా పెళ్లి చేసుకుంటే పెళ్ళ మాత్రమే వస్తుంది, కానీ నాకు బంగారం లాంటి కూతురు, కత్తి లాంటి అల్లుడు దొరికాడు. I'm very lucky.
Come on darling.
Yeah, come on.
Yeah.
Murder contract తో మొదలైన ఈ కథ మ్యారేజ్ మ్యాటర్ తో ఎండుకొచ్చేసింది. ఫినిషింగ్ లో ఈ ట్విస్ట్ ఏంటనుకుంటున్నారా? ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మసాజ్ మసాజ్ అని తప్పిస్తున్న Raghu Babu జీవితాంతం మసాజ్ చేయించుకోవాలని ఈ తాయి పిల్లని సెట్ చేసేసుకున్నాడు. హనీమూన్కి వచ్చిన ఈ ఎనిమిది జంటలు కాస్త ఇప్పుడు పదకొండు జంటలు అయ్యాయి. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, శకుంతల నడతప్పింది. జయప్రకాష్ పోరాట పటిమకి ఇదో గొప్ప నిదర్శనం. ఇక్కడ ఇంత హడావిడి జరుగుతున్నా ఏమీ పట్టించుకోకుండా కోడలు తెచ్చిన కోట్ల ఆశతో తనే సొంతంగా సినిమా తీసేయాలని, వీలైతే డైరెక్షన్ కూడా చేసేయాలని ఫారెన్ రైటర్స్ తో కథ వండుతున్నాడు మన ఏవిఎస్.
హలో ఆడియన్స్, కొత్తగా పెళ్ళైన మా జంటల్ని ఒంటరిగా వదిలేసి సెల్ ఫోన్లు పర్సులు వదిలేయకుండా మీరు ఇంటికి వెళ్ళిపోతే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం.